హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వచ్చేసి గుత్తికొండ Bilam దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ గుత్తికొండ Bilam వచ్చేసి ఇది వచ్చేసి గుత్తికొండలో నుంచి అయితే వెహికల్స్ రావడానికి అయితే ఈ వంతెన మీద నుంచి అయితే రావాలి మనకి. అదే కార్లు ఇవైతే మాత్రం ఈ కాలువ కట్ట మీద నుంచి అయితే రావాలి. కారంపూడి రూట్లోనే ఈ కాలువ కట్ట నుంచి అయితే రావాల్సి వస్తుంది. ఇప్పుడు మనం వచ్చేసి గుత్తికొండ Bilam దగ్గరికి అయితే వెళ్దాం. ఈ గుత్తికొండ Bilam పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ మండలం గుత్తికొండ దగ్గరలో అయితే ఉంది. ఇది వచ్చేసి ఈ యొక్క ఆలయం యొక్క ప్రాంగణం. ఇక్కడైతే మనకి ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. ఎంతమంది వచ్చినా సరే, ఎప్పుడు వచ్చినా సరే అన్నదాన అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉండటానికి అయితే రూమ్ వసతి కూడా ఉన్నాయి. అయితే ఈ ఆలయానికి సంబంధ ఈ యొక్క బిలానికి సంబంధించిన కావచ్చు, ఇక్కడ ఇదే వచ్చి ఆలయం, ఈ ఆలయానికి సంబంధించిన వారు వారిని అడిగైతే మనం ఈ యొక్క రూమ్ సంగతి అయితే తెలుసుకోవాలి. అదేవిధంగా ఇక్కడికి మనకి ఇదిగోండి, ఇప్పుడు మనం వచ్చేసి ఇదంతా ఆలయ ప్రాంగణమే. మనమైతే ఒకసారి ఇటు నుంచి అయితే గుత్తికొండ బిలంలోకి ఏదైతే గుహ అంటాము కదా, ఆ లోపలికి అయితే వెళ్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది ఆ మా లోపలికి వెళ్ళే మార్గం వచ్చేసి ఒకసారి అయితే మనం ఇక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. చూద్దాం ఒకసారి. ఇక్కడ ఈ యొక్క బిలంకి చాలా అంటే చాలా చరిత్ర అయితే ఉంది. ఈ యొక్క బిలంలో ముచ్చుకుందుని మహర్షి అనే ఆయన అయితే తపస్సు అయితే చేశాడు ఇక్కడ. అదేవిధంగా ఈ యొక్క గుహలో అయితే దైవం వచ్చేసి చీకటి మల్లన్న శివుడైతే ఇక్కడ ప్రధాన దేవుడిగా అయితే కొలుస్తూ ఉంటారు. ఈ యొక్క గుహలో వచ్చేసి రెండు గుహలు అయితే ప్రస్తుతానికి మనకి వాడుకలు అయితే ఉన్నాయి. దాదాపుగా నూట ఒక గుహలు అయితే చిన్న చిన్న గుహలు అయితే ఉన్నాయన్నారు. అది చరిత్రపరంగా అయితే చూసుకుంటే ఇక్కడ చూడండి, ఈయనే ముచ్చుకుందా. అయితే తర్వాత వచ్చేసి మనకి అక్కడ కనిపిస్తున్నారు కదా స్వామివారు, ఆ స్వామివారు వచ్చేసి మనకి చీకటి మల్లన్న ఈయన వచ్చేసి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి స్వామివారు చీకటి మల్లన్న స్వామి. ఇక్కడ గుహలు వచ్చేసి దాదాపు నూట ఒక్క గుహల్లో ఉంటే మనం ప్రస్తుతానికి వాడుకలో ఉన్నది మాత్రం, మనం వెళ్ళగలిగేది మాత్రం ఈ ఒక్క రెండు ఒక్క రెండు బిలాలు మాత్రమే మనం వెళ్ళే మార్గం అయితే ఉంది. ఆ రెండు బిలాల దగ్గరికి అయితే ఒకసారి వెళ్దాం. ఇక్కడ నేను స్వామివారిని చూసి చీకటి మల్లన్న స్వామి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులైతే ఈ స్వామివారిని దర్శించుకోవాలి. ఇక్కడే మెయిన్ స్వా అసలు ఆలయం వచ్చేసి. ఇక్కడ నుంచి మనం ఒకసారి గుహ లోపలికైతే వెళ్తూ మాట్లాడుకుందాం ఈ ఆలయం గురించి, ఈ యొక్క ఆలయం గురించి అయితే. ఈ గుహలో వచ్చేసి మనకి సహజ సిద్ధంగా అయితే ఏర్పడిన గుహలు ఇవి. ఎన్నో వందల సంవత్సరాల క్రితము, వేల సంవత్సరాల క్రితం నుంచి అయితే ఏర్పడి ఉన్నాయి ఇక్కడ. ఈ గుహలలో పల్నాటి బ్రహ్మనాయుడు కూడా ఇక్కడైతే యుద్ధం తర్వాత నాగమ్మకి పల్నాడు బ్రహ్మనాయుడికి యుద్ధం జరిగిన తర్వాత అయితే బ్రహ్మనాయుడు ఓడిపోయిన తర్వాత ఈ గుహలోకి వచ్చి తపస్సు కొంతకాలం అయితే తపస్సు చేసుకున్నాడని చెప్పేసి కొన్ని కథనాల ప్రకారం అయితే ఉంది. అదేవిధంగా ఆయన వాడిన కొన్ని వస్తువులు కూడా దొరికాయని చెప్పేసి చరిత్రలో అయితే కొన్ని చెప్పారు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనం మొదటిగా ఇటు ఈ ఈ దారి గుండా వెళ్తే ఒక బిలం కాడికి అయితే వెళ్తాం మనం. ఇక రెండో బిలం కాడికి ఇక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మనం ఇంకొక బిలం దగ్గరికి అయితే వెళ్దాం. ఈ యొక్క బిలం దగ్గరికి వచ్చేవారు ఏంటంటే బయట మనకి చాలా అంటే చాలా వాతావరణం చాలా చల్లగా అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ లోపలికి వచ్చిన తర్వాత అయితే చాలా అంటే చాలా వేడి వెచ్చదనంగాను చెమటలు అయితే విపరీతంగా పోస్తాయి లోపలికి వచ్చిన తర్వాత అయితే మనకి. ఎందుకంటే ఇక్కడికి వచ్చే భక్తులు చాలామంది ఈ యొక్క బిలంకి అసలు మెయిన్గా వచ్చేది ఎందు ఎందుకంటే ఈ బిలంలో స్నానాలు మనకి చిన్న గుంటల్లాగా అయితే ఉంటాయి. ఆ గుండాలలో ఏంటంటే స్నానాలు చేస్తే చిన్న చిన్న గుంతలు అయితే ఉంటాయి. ఒక గుంత ఇక్కడ ఉంటుంది గుహలో, మరొకటి ఇంకో పక్క ఉంటుంది. ముందు ఒకటి చూద్దాం మనం. ఇక్కడ స్నానాలు చేస్తే మనకి కాశీలో చేసినంత పుణ్యము అని చెప్పేసి కథనాలలో ఉంది. ఇక ఒకసారి అయితే మనకి ఇక్కడ కొద్దిగా కొన్ని చోట్ల అయితే లైటు కొంత కనిపించదు మనకి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇక్కడ దాదాపు కొన్ని సంవత్సరాల క్రితం అయితే ఏడు గుహల్లో అయితే వెళ్ళడానికి అయితే మార్గాలు ఉన్నాయి. కానీ ఏంటంటే మనకి లైటింగ్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఉంది వచ్చేసి రెండే రెండు గుహలకి, రెండే రెండు బిలాలకైతే ఉంది. ఇదిగోండి, ఇటు పక్క కూడా మనకి ఒక దారి అయితే ఉంది. కానీ ఇంక ఇటు నుంచి ఈ ఒక్కదానికైతే మార్గం ఉంది. ఇటు వెళ్ళేసి మనం ఒకసారి చూద్దాం. ఆ కనిపిస్తుంది కదా, అక్కడే ఉంది ఈ యొక్క బిలం అయితే ఉంది. ఇక్కడైతే అందరూ ఇక్కడికి వచ్చేవారందరూ ముందుగా ఇక్కడ స్నానం ఆచరించి చీకటి మల్లన్న స్వామివారిని దర్శించుకొని ఆయనకి అభిషేకాలు ఇలాంటివి అయితే చేసుకుంటూ ఉంటారండి. ఇక్కడైతే ఇవి చూడండి, ఇక్కడ నుంచి ఇది ఒక బిలం అయితే ఇక్కడ కని అయితే ఇది ఏంటంటే కొంత కొంతకాలం కొన్ని రోజులు ఏమో సంవత్సరంలో కొన్ని రోజులు నీరైతే కొంత కిందకే పోతాయి, కానీ పూర్తిగా అయితే ఎండిపోదు. ఇక్కడ కొంతకాలం ఏమో ఫుల్గా అయితే నిండా ఉంటాయి నీళ్ళు. తర్వాత వచ్చేసి ఇక్కడి నుంచి వచ్చేసి మనం ఇదిగో రెండో బిలంకు వెళ్దాం. ఇదిగోండి, ఇక్కడి నుంచి రెండో బిలం కింద నుంచి వచ్చే పైకి ఆ పైన వచ్చేసి చీకటి మల్లన్న స్వామి ఉన్నారు కదా, అక్కడి నుంచి ఇటు ఇటు వెళ్తే ఇది వచ్చేసి పల్నాటి బ్రహ్మనాయుడు బిలం అని అంటారు. ఇక్కడ ఏంటంటే పల్నాటి బ్రహ్మనాయుడు బ్రహ్మనాయుడు గారిది విగ్రహం అయితే ఉంటుంది కింద, మనకు ఒకసారి చూసుకోవచ్చు. ఆయన ఇక్కడ చాలా కాలం పాటు ఈ గుహలోనే యుద్ధం తర్వాత అయితే వచ్చి ఇక్కడే ఉన్నారని కథనాలు. అదేవిధంగా మనకేంటంటే ఇక్కడ వచ్చిన వారు ఎవరైనా సరే భక్తులు ఇక్కడ కంపల్సరీ అయితే స్నానాలు చేసి చీకటి మల్లన్న స్వామిని అయితే దర్శించుకోండి. అదిగోండి ఇక్కడ స్వామి ఇక్కడైతే పల్నాటి బ్రహ్మనాయుడు గారి విగ్రహం అయితే ఉంది. ఈ బిలం కూడా మనకేంటంటే నీళ్లు చాలా అయితే చాలా లోపలికైతే వెళ్ళిపోయాయండి. ఇక్కడ మనకి ఏంటంటే అయితే ఒక ముగ్గురు నలుగురు వస్తే మాత్రం వెళ్ళండి, ఒక్కళ్ళు వచ్చితే కొద్దిగా భయంగా ఉన్న వాళ్ళైతే వెళ్ళొద్దు. ఇక్కడైతే తెలియదు కదా ఎవరికి ఎంత లోతు ఉంటుంది అనేది. సో అందుకని చెప్పేసి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే మంచిది.
ఇక్కడ ఇక ఇక్కడి నుంచి పైకి వస్తే మనం ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న స్వామివారి విగ్రహాలను అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇదిగోండి, స్వామివారి విగ్రహాలని అన్నింటినీ ఇక్కడైతే ప్రతిష్ఠించారు. ఇక్కడ ఎప్పుడు వచ్చినా సరే మనకైతే ఇక్కడ ఉండటానికి వసతులు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఎవరికైనా సరే ఎంతమంది వచ్చినా భోజన వసతులు అన్నీ ఉంటాయి. మీకు ఒకసారి ఆ భోజన వసతులకు సంబంధించినది కూడా ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మనకి ఇక బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, ఇది అమ్మవారి యొక్క ఆలయం. ఈ ఆలయం వచ్చేసి ఇక్కడ అమ్మవారు ఉంటారు. ఈ ఆలయం వచ్చేసి ఏంటంటే మనకి పూజారి గారు మనం వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు చూ తెరవమంటే ఓపెన్ చేయమంటే చేస్తారు, మనం చూడొచ్చు అమ్మవారిని కూడా. ఇక్కడంతా ఫ్రీ భోజనం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇదంతా ఆ యొక్క ఆలయ ప్రాంగణమే. ఇక్కడ ఫ్రీ భోజనం ఇలాంటిది అయితే ఉంటుంది. సో ఎంతమంది వచ్చినా అయితే వసతులు అయితే ఇబ్బంది ఉండదు. ఇక్కడండి మనకి ముచికుంద మహర్షి యొక్క ఆలయం కూడా ఇక్కడే ఉంది. ఇగోండి, ఈ అవి వచ్చేసి మనకి రూమ్స్, ఉండటానికి రూమ్స్ అవి. ఈ రూమ్స్ అయితే చాలా అంటే చాలా కట్టారండి. ఇక్కడ ఉండటానికైతే రూమ్స్ వసతులన్నీ చాలా కట్టారు. ఒకసారి మనం ఆ వసతుల్లో కూడా దాదాపు కొంత అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారని అనుకుంటాను. మామూలుగా అయితే పంచలల్లో ఇలా పడుకునే వాళ్ళకైతే ఎటువంటి డబ్బులు అయితే పడలేదు. ఇక్కడ నుంచి మనం చూడండి, ఇవన్నీ రూములే. ఇక్కడ మనకు కనిపించేది మొత్తం ఉండటానికి రూమ్ వసతులు. కాబట్టి ఈ బిలం కేవ్స్కి ఎవరు వచ్చినా సరే ఇక్కడ భోజన భోజనాలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఇక్కడ చరిత్ర కూడా మనకు చూసుకుంటే ముచుకుంద మహర్షి చరిత్ర కూడా చాలా అంటే చాలా ఉంటుంది. ఇక్కడైతే ఆయన యొక్క చరిత్రకు సంబంధించింది అయితే ఒక బోర్డు ఉంటుంది ఒక పలకం మీద, అదైతే మొత్తం చదవండి ఒకసారి. మనకి ఏంటంటే చాలా చరిత్ర అయితే ఉంది ఈ గుహలకి. ఏంటంటే ప్రతి కానీ మెయిన్గా ఈ బిలం కేవ్స్ సారీ ఈ యొక్క గుహలకు వచ్చేది ఏంటంటే గుత్తికొండ బిలంకి వచ్చేది ఈ యొక్క ఓన్లీ అక్కడ చీకటి మల్లన్న స్వామిని దర్శించుకొని వెళ్తుంటారు. కానీ ఈ చరిత్ర అయితే చాలా చరిత్ర ఉంది మనకి. బిలం కేవ్స్ కావచ్చు, ఈ కే ఈ యొక్క గుత్తికొండ బిలంస్ కావచ్చు, ఇవన్నీ ఎప్పుడో సహజ సిద్ధంగా అయితే మనకి వేరుపడినవి ఇవన్నీ వచ్చేసి మనకి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please subscribe చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.